హాయ్ అండి, welcome to Mee Ratnaalu our channel. మొన్న మదర్స్ డే అయ్యింది కదండి. ఆ రోజున మా అబ్బాయి BARBEQUE NATION నుంచి నాన్ వెజ్ ఫుడ్ అయితే ఆర్డర్ చేసి నన్ను సర్ప్రైజ్ చేశాడండి. బాక్స్ అయితే ఇలా వచ్చిందండి. ఇందులో ఎన్ని వెరైటీలు ఫుడ్ ఉందో, రేటు ఎంత పడిందో ఈ వీడియోలోని మీకు చూపిస్తాను చూడండి. ఓరి దేవుడా, ఎన్ని బాక్సులు ఇచ్చాడు.
పేపర్ తేవడం బెటర్ అమ్మా.
కంచంలో పెట్టి లేకపోతే
మరి దేంట్లో తింటావు? లేదా డబ్బాని చింపేసి పెట్టినా
తెస్తానండి పేపర్.
అన్నీ తీయడానికి టైం పడుతుంది.
ఎన్ని బాక్సులు ఇచ్చాడు. అదేంటి
చికెన్ బటర్ చికెన్ మూతలు ఉంచాలి కదా,
మూత తీసి
మరి ఎలా పెడతావు ఫ్రిడ్జ్లో?
తర్వాత పెట్టుకోవచ్చు.
డబ్బాలో వేసేస్తున్నా.
ముందు
ఆ డబ్బా చూడు, అక్కడికి వెళ్ళిపోయింది. ఆ డబ్బా ఇచ్చివా?
ఇక్కడ పెట్టు, పేపర్ మీద ఉంది. ఇవన్నీ ఒకసారి పెట్టు ఇవన్నీ దగ్గరికి.
రెడ్వి నాన్ వెజ్
అవి ఇటు పెట్టరా కొంచెం దగ్గరికి.
ఇంకమ్మా. సరే ఏట్రా బాబు, మరీ దారుణంగా చేసాడు ప్యాకింగ్. నిన్ను తీయాలి అని అంటే టైం పడుతుంది.
ఉండు,
ఓపెన్ చేసాక చెయ్యమ్మా.
ఒకటో రెండో అంతే.
పేపర్ బిర్యానీ కావాలి.
ఇన్ని ఐటమ్స్ అయితే వచ్చాయండి. ఇవి ఏంటంటో చూడండి. ఇవి 4 పరోటాలు ఇచ్చారండి. చాలా పెద్ద సైజే, బాగున్నాయి, చాలా సాఫ్ట్గా ఉన్నాయండి పరోటాలు అయితే. హార్డ్గా లేకుండా చాలా సాఫ్ట్గా చాలా బాగున్నాయి, మెత్తగా ఉన్నాయి పరోటాలు. ఇది నెక్స్ట్ ఒక బౌల్ నిండుగా చికెన్ బిర్యానీ అయితే వచ్చింది. లోపల చికెన్ ఉంది. ఇది చికెన్ బిర్యానీ. రైస్ కూడా చాలా బాగుందండి.
నెక్స్ట్ ఇది ఎగ్ కర్రీ అండి. 2 ఎగ్స్ అయితే ఇచ్చారు, ఎగ్ కర్రీ. నెక్స్ట్ ఆ రెడ్ కలర్లో కనిపిస్తుంది కదా, అది మటన్ కర్రీ అండి. దాని పక్కనే ఉన్నది బటర్ చికెను. ఇవన్నీ తందూరి ఐటమ్స్ అండి. అవన్నీ chicken legs, chicken tikka masala and prawns and chicken wings అన్నీ 6 6 పీసెస్ అయితే ఇచ్చారు. ఇది టైగర్ ప్రాన్స్ 6 ఇచ్చారు. ఇది చికెన్ వింగ్స్, ఇది కూడా 6 పీసెస్ అయితే ఇచ్చారు. ఇవి చక్కగా అన్ని బాక్సుల్లో ప్యాక్ చేసి ఇచ్చారు. ఇది చికెన్ తిక్కా మసాలా అండి. ఇవి కూడా ఒక 8 అలా ఇచ్చారు పీసెస్. ఇవి చికెన్ లెగ్స్ అయితే 2 పీసెస్ ఇచ్చారు. చికెన్ లెగ్స్ పక్కన కూడా చికెన్ ఐటమే. 2 రకాల స్వీట్లు అయితే ఇచ్చారు. ఒకటి గులాబ్ జామ్ ఇచ్చారండి, అవి ఒక 12 పీసెస్ ఉన్నాయి. ఇంకొక స్వీట్ హల్వా ఇచ్చారు. Next cake, chocolate cake piece అయితే ఒకటి ఇచ్చారు. అదిగో గులాబ్ జామ్ పక్కన ఉంది కదండి, ఇదే చాక్లెట్ కేక్. నాకు ఫేవరెట్, ఆ కేక్ అంటే చాలా ఇష్టం నాకు. ఇవన్నీ ఇంకా తందూరిలో డిప్ చేసుకున్నవి, పుదీనా చట్నీ అలాంటివి ఇస్తారు కదా, అవి ఒక 2 కప్స్ అయితే ఇచ్చారు. 2 వెరైటీస్ అయితే ఇచ్చారు. చూడండి అన్ని ప్లేట్లు వేసుకున్నాను. కానీ నాకు చికెన్ లెగ్ అస్సలు ఇష్టం ఉండదండి, తిన్నాను నేను. కానీ ప్లేట్లో డెకరేషన్ బాగుంటుందని అలా వేశాను. చాలా బాగున్నాయండి ఐటమ్స్ అయితే, చాలా చాలా బాగున్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయండి. BARBEQUE NATION నుంచి మేము ఆర్డర్ చేసుకున్న ఫుడ్ అయితే చాలా బాగుంది.
వచ్చినట్టు దీంట్లో పీస్.
ఈ పరోటా కూడా చాలా బాగుందండి, చాలా మెత్తగా ఉంది అండ్ టేస్టీగా కూడా ఉంది ఈ పరోటా. అన్ని ఐటమ్స్ చాలా బాగున్నాయండి. మా అబ్బాయి అయితే ఇంకా రైస్ కూడా ఆర్డర్ చేస్తాడండి. నేను కుక్కర్ పెడతాను అంటే వండుతానంటే వద్దనేసాడు. రైస్ కూడా ఆర్డర్ చేశాడండి, అది కూడా వచ్చేస్తుంది. ఒక 5-10 మినిట్స్లో వచ్చేస్తుంది రైస్ కూడా. ఓకేనండి, ఈ ఐటమ్స్ అన్నీ చాలా బాగున్నాయి BARBEQUE NATION నుంచి. మీరు ఎవరైనా తెప్పించుకోవాలనుకుంటే తెప్పించుకోండి. రేట్ అయితే 1200 పడిందండి ఈ బాక్స్ అంతా. ఈ వెరైటీలు అన్నీ కలిపి 1200 అయితే పడింది. పర్వాలేదు అనిపించిందండి నాకు. 1200 అయినా సరే పర్వాలేదు అనిపించింది, ఎందుకంటే నాన్ వెజ్ ఐటమ్స్ కూడా ఉన్నాయి కదా, చక్కగా ఈజీగా ముగ్గురు ఫుల్గా తినొచ్చు. ఓకేనండి, ఈ బాక్స్లో అయితే ఇన్ని వెరైటీస్ అయితే వచ్చాయి. మాకు చాలా చాలా బాగా నచ్చింది ఈ BARBEQUE NATION నుంచి ఫుడ్ ఆర్డర్ చేసి తెప్పించుకొని ఇలా టేస్ట్ చేయడం నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. మా అబ్బాయి సర్ప్రైజ్ నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఓకేనండి, మళ్ళీ ఇంకొక వీడియోలోని మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.